Gujarat number 1 engineering university, Sankalchand Patel university.
అప్పటికి మా నాన్న ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడు?
నానా చెప్పు.
నాన్న చెప్పు.
అంకుల్ చెప్పండి.
ప్రేమించి పెళ్లి చేసుకోవడం మన ఇంటి వంట లేదు. నువ్వు అమ్మాయిని కనుక పెళ్లి చేసుకుంటే నా యావదాస్తిని నా తమ్ముడు కొడుకైన బుల్లెపై పేరు రాసి పారేస్తాను.
వామ్మో, ఈ ఆస్తి గొడవలు నాకొద్దు అన్నయ్య. పెద్దనాన్న చెప్పిన మాట విను.
ఆంటీ సైలెంట్ గా ఉన్నట్టుంది, మీకు సపోర్టా?
అమ్మా
అమ్మా చెప్పమ్మా.
మీ నాన్న మాట ఎప్పుడైనా నేను జవదాటైనా? ఆయన మాటే నా మాట.
ఆంటీ తానా తందన బ్యాచ్ అనమాట. మా మమ్మీ కూడా అంతే.
వాళ్ళు ఎంత వద్దన్నా ఆఖరికి హరిహరాదులు అడ్డు వచ్చినా కానీ నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను భీష్మించి కూర్చున్నాను సార్.
ఈ హరిహరాదులు ఎవరు, వాళ్ళ పేర్లు, ఆధార్ కార్డ్ నంబర్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధం ఏంటో చెప్తే
సార్ సార్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు సార్, నేను ఏదో ఫ్లోలో చెప్పాను.
నేను ఫ్లోలో రాశాను సార్.
నేను కూడా మా అమ్మా నాన్నల్ని కాదని వీడితో బయటికి వచ్చాను. మా నానమ్మ అసలు ఏమన్నారో తెలుసా సార్?
ఏమన్నారు?
నానమ్మ.
నానమ్మ.
గ్రానీ.
సార్ చెవుడు.
ఒసే నాయనమ్మ.
తల్లి, ఈడొచ్చిన పిల్ల గడప దాటి వెళితే నిన్నే కాదు, నిన్ను కని పెంచిన తల్లిదండ్రులు కూడా ఈ లోకం దుమ్మెత్తిపోస్తుంది. అయినా ముక్కు మొహం తెలియని వాడితో ప్రేమ పెళ్లి ఏమిటమ్మా?
నాకు అతని ముక్కు మొహం మూతి కూడా తెలుసు. నేను చేసుకుంటా అతనే చేసుకుంటా అని ఇతనితో వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్. కానీ ప్రేమ పెళ్లిలు 100% సక్సెస్ అవ్వవు అనేది ప్రూవ్ చేశాడు.
ఇంట్రెస్టింగ్. ఏం చేశాడు?
ఏవని చెప్పాలి, ఎన్నని చెప్పాలి. ఇతను సాడిస్ట్, బైపోలార్, పొసెసివ్, సైకో.
చూసారా సార్, నాకు ఫిజిక్స్ రాదని ఏదేదో చెప్తుంది.
ఫిజిక్స్ కాదయా, మ్యాథమెటిక్స్.
ఒరే అది కెమిస్ట్రీ రా.
ఇతనే ఓ మిస్టరీ.
అసలు మీ పెళ్ళి ఎప్పుడైంది?
August 15 sir.
17 sir.
అదే అంటే ఆగస్ట్ 15 హాలిడే కదా సార్, దాని తర్వాత 2 డేస్కి డేట్ ఇచ్చారు సార్.
చూసారా సార్, పెళ్లి రోజే గుర్తులేనోడికి పెళ్ళాం ఏం గుర్తుంటుంది? అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్.
నాకెందుకు తెలుసు సార్?
చెప్పు.
98490.
9849?
కాదు కాదు, 9840099.
9849 మొత్తం 10 నంబర్లు ఉంటాయి.
మీరు ఇలా టెన్షన్ పెడితే ఎలా చెప్పాలి సార్?
పెట్టాలా చెప్పు.
మీరు ఎన్నిసార్లు అడిగినా ఇదే రిపీట్ చేస్తాడు. దాని నంబర్ మాత్రం నాలుక మీదే పెట్టుకున్నాడు.
అంటే Divya number fancy number sir.
ఇంతకీ దివ్య ఎవరు?
కలీగ్. దాని మాయలో పడ్డాకి నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు.
అంతేనా?
బా, నీకు 100 సార్లు చెప్పేస్తాను నా ఫ్రెండ్ అని.
హలో, ఫ్రెండా కలీగా? మా సార్ క్లారిటీ కావాలి.
కొలీగ్ లాంటి ఫ్రెండ్ సార్.
ప్రేమించినప్పుడు 100 కబుర్లు చెప్పాడు, కానీ పెళ్ళైన నెక్స్ట్ డే నుండి పట్టించుకోవడం మానేశాడు. తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు, కానీ ఏమి చేయడు.
అసలు తలుంటే కదా సార్ తలనొప్పి రావటానికి. సరే తలనొప్పి వచ్చింది హాస్పిటల్కి వెళ్దామంటే రాదంట సార్. వాడు ఎవడో లైవ్లో గాలి డాక్టర్ అంట, వాడికి ఫోన్ చేస్తుంది. వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంట. నన్ను కూడా అలా చేయమంటే నేను ఎలా చేయాలి సార్? అసలు కూర్చొని ఇది పడుకొని ఇది ఊపిరి కూడా పీల్చుకొని సార్.
ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు. నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది. నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ ద్రావిడ్కి కోపం వస్తుందంటే వినడే, బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు. సార్ నాతో ఎక్కడికి రాడు, తనతో బయటికి తీసుకెళ్ళడు. నేను వేసుకున్న ఏ డ్రెస్ కి కాంప్లిమెంట్స్ ఇవ్వడు.
అదేంటి, మొన్న నీ డ్రెస్ బాగుందని చెప్పే కదా?
అన్నాడు సార్. దివ్యా నీ డ్రెస్ ఈరోజు చాలా బాగుంది అన్నాడు సార్.
మరి ఇంకే?
నా పేరు పల్లవి సార్.
సార్ ఏదో రాస్తున్నారేంటి sir?
You done the world's greatest mistake bro.
అబ్బా అది ఏదో ఫ్లోలో అన్నాను సార్.
నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్.
సార్, ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది?
అది
మేడంకి సార్ అంటే పిచ్చి, హరి డార్లింగ్ అని పిలుస్తుంటుంది కదా సార్.
ఓ
తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అనబోయి గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అంటే మీకెలా ఉంటుంది?
అతను క్రికెట్
ఏమో ఆమెనే అడగండి.
అమ్మా, ఇక నీ ప్రాబ్లం చెప్పు, మమ్మల్ని ఇరికించ మాకు.
చూసారా సార్, ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. దీని మనసు నుండే విషపు ఆలోచనలు, ఇది ఆలోచించే విధానం కృష్ణపల్లి నోయలు కూడా అర్థం కదా సార్.
ఎవడ్రా వాడు?
Famous comedian sir.
ఓ కమెడియనా?
SP గారిలాగా?
అతను సింగర్ కదా సార్.
సింగరా?
తెలీదా?
చూసారా సార్, మీకన్నా తెలుసు, వీడికేమీ తెలీదు. ఇక నా వల్ల కాదు, వెక్స్ అయిపోయాను సార్. నాకు డివోర్స్ కావాలి.
అది వెక్స్ అయింది, నేను ఫిక్స్ అయ్యాను, నాకు డైవర్స్ కావాలి సార్.
మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని, పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్. ఈ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నా 100వ విడాకులు గిన్నిస్ బుక్కి చివరి మెట్టు.
అమ్మయ్యా, ఇక మేము మర్చిపోవచ్చు అనమాట.
ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను. డాక్యుమెంటు నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా. కానీ ఒక 2 రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బిగబట్టుకొని వెయిట్ చేయండి. 99 గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్తో గోవా టూర్ వెళ్తున్నాను. రాగానే 100% నేను మీకు డైవర్స్ ఇప్పిస్తా.
Thank you sir.
నువ్వేంటి ఇక్కడికొచ్చావు?
మరి ఎక్కడికి వెళ్ళాలి?
డైవోర్స్ అనుకున్నాం కదా, ఇక ఇంట్లో కలిసి ఉండడం కుదరదు.
సరే, మీ ఊరికి టికెట్ వేస్తాలే.
ఎందుకు? మా అమ్మా నాన్నల్ని పలకరిస్తావా వెళ్ళి?
లేదు, నిన్నే పర్మనెంట్గా అక్కడ పంపుదామని.
నేనెళ్ళవేంటి, ఇక్కడే ఉంటా, ఇది నా ఇల్లు.
ఇది నా ఇల్లు కూడా.
చిచ్చి, నీతో కలిసి ఇల్లు కొనడం నాది బుద్ధి తక్కువ.
అసలు నీతో కలిసి ఉంటా నాది బుద్ధి తక్కువ.
అయితే పో, ఇంకా ఇక్కడెందుకు?
అయితే నా వాటా నా మొహాన పడే నేను వెళ్తా.
ఇప్పటికిప్పుడు ఇవ్వడం కుదరదు.
ఇప్పటికిప్పుడు నేను వెళ్ళటం కుదరదు.
ఛ!
దూరం దూరం ఎందుకు ఇంకా విడివిడిగా, వారం వర్షం చూడకు వచ్చే కలివిడిగా. మీనం మేషం లెక్కలు సరిపెట్టాం గనక ఇంకేమున్నవి చిక్కులు జంటై ముడిపడగా. పరులొద్దంటే వింటామా, సరిహద్దుల్లో ఉంటామా, అసలెందుకులే అనవసరపు హంగామా. సంతోషానికి చిరునామా మన సావాసమే అందామా, అరచేతుల్లో వైకుంఠం చూద్దామా. వేధించే విరహాలుగా నీ కవ్వించే కలహాలుగా నీ కాస్తైనా కాలునలేని కాపురం మనదని. కలలన్నీ మన కంటవాలి చిరునవ్వే పెదవుల్లో చేరి కలకాలం కొలువుండిపోయే వెలుగులే చిమ్మని. పేచీలెన్ని ఎదిరించిన రాజీ పడనని గొడవని, పంతం పట్టి గెలిచామని అంత పొగడని. వలదను వారు రాని మనతో కలబడి ఓడిపోని, వలచిన వారి చెలిమే బలమై మనువుగా కలవని. తరిమిన వెర్రి మేళం అలసి వెనకనే ఆగిపోని, ఇకపై ఏడేడు లోకాలు మనవేనని.
Hey, hi.
ఎవరు?
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీనా? Hey, excuse me.
Perfect.
Hello.
సరే సరే,
ఏయ్, ఏం చేస్తున్నావు?
గ్రూప్లో పెట్టాలిగా ఫోటోలు. అవును, ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందా?
గ్రూప్లోనా?
అప్ డోరా ఫ్రంట్ డోరా? కిచెన్లో కావాల్సిన సామాగ్రి అంతా ఉందా? అంటే ఇండక్షన్ స్టవ్, మిక్సీ ఇలాంటివి అనమాట.
అసలు ఎవరు మీరు?
రాజేష్ నా గురించి చెప్పలేదా?
ఓ పని మనిషి.
నో, don't tall మీ పని మనిషి, టాల్ మీ సుచి, సుచిత్ర.
ఓ కాలు మీకు వచ్చిన సావు ఇదంతా.
సరే, చికెన్ ఎక్కడా?
కిచెన్ అక్కడ.
ఓ, అర్జెంట్గా ప్రోటీన్ షేక్ తాగాలి. కమాన్.
ప్రేమ నీకు ఏ నాటికి మేమే కొలువని కొలవని, ఏవి లోటు రానివ్వని హామీ తెలుపని. అప్పుడప్పుడొచ్చి వెళ్తూ ఉండే అతిథివి కాకు ప్రేమ, గతముగా మారిపోయే క్షణమై కరగకే ప్రణయమా. ఋతువులు ఎన్ని రాని పోని వాడని పూల వనమై విరిసి ఆరారు కాలాలు వేధించే విరహాలుగా నీ కవ్వించే కలహాలుగా నీ కాస్తైనా కాలునలేని కాపురం మనదని. దూరం దూరం ఎందుకు ఇంకా విడివిడిగా, వారం వర్జం చూడకు వచ్చే కలివిడిగా. పరులొద్దంటే వింటామా, సరిహద్దుల్లో ఉంటామా, అసలెందుకులే అనవసరపు హంగామా. సంతోషానికి చిరునామా మన సావాసమే అందామా, అరచేతుల్లో వైకుంఠం చూద్దామా.
మాట మాటాకి మందులోడంటావే, యో మాట మాటాకి మందులోడంటావే, మందులోడన్న సంగతి ముందెరుగా వంటే నాంచారమ్మ.
Suchi lunch box. ఇక్కడ ఏముందనే?
Passion sir, ఇదిగోండి అదిగోండి.
Lunch box, చట్నీ
Suchi lunch box.
అన్నీ మేమే వేసుకోవాలి.
ఇంకో 10 minutes.
Suchi, రేపటి నుండి నా లంచ్ బాక్స్ 8 o'clock కల్లా రెడీగా ఉండాలి.
నాకు 7 కల్లా రెడీగా ఉండాలి.
బ్రేక్ఫాస్ట్ నాకు 6కే కావాలి.
కాఫీ నాకు 5 o'clock కావాలి.
అలా అయితే నేను రెండింటికే లేవాలి. మా ఆయన ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు నన్ను తంతాడు. ఇదంతా అవసరమా?
నాకు అనవసరం.
నాకు జీతం మాత్రం అవసరం.
హలో బ్రో, స్టార్ట్ అయ్యి బ్రో.
జీతం అనగానే అన్నీ వంకరపోతాయి.
ఏయ్, నేను ఇస్తానులే గాని ముందు నా పనులే చెయ్యి, తర్వాత తనవి చెయ్యి.
మేడం, సుచిని మీరు డబ్బుతో కొనలేరు. డబ్బా ఇస్తా, ఆఫీస్కి వెళ్ళండి. మేడం, సాయంత్రానికల్లా డబ్బులు కరెంట్లో వేస్తారుగా?
కరెంట్ కాదు, అకౌంట్.
ఆ క్లారిటీ ఉంటే ఓకే, వేసేయండి వేసేయండి. మేడం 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 ఒక్క నిమిషం, ఇదిగోండి లంచ్ డబ్బా.
Thank you.
ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. కారు తుడిచిన వాళ్ళు మాత్రమే కారు ఎక్కాలి. నా కార్ నా ఇష్టం. నేను డబ్బులిచ్చి పెట్టుకున్న డ్రైవర్ని కాదు. నేను కారు డబ్బుల్లో సగం డబ్బులు కట్టాను. నేను పెట్రోల్ కొట్టిస్తున్నాను. నేను ఈఎంఐ కడుతున్నాను.
చిచే.
చిచ్చి అన్నారంటే నోరు మూసుకుని కారు ఎక్కమని, ఈవిడ చిచ్చి అన్నారంటే నన్ను నోరు మూసుకోమని.
చిచ్చి.
ఓకే మందులోడా, బాయ్ మేడం, బాయ్ సార్, పొర్రి మాయలోడా.
మన స్ట్రెస్ రిలీజ్కి మ్యూజిక్ ప్లే చేయాలి, ఇంకా చేయలేదేంటి?
నేను ఆల్రెడీ కాల్ చేశా.
మంచి పని చేసి oh start అయింది.
Que vamos pa' la gozadera full, baby. Shake it, shake it, shake it, shake it, shake it, shake it, shake it. Shake it, shake it, shake it, shake it, shake it, shake it, shake it. Shake it, shake it, shake it, shake it, shake it, shake it, shake it. ¿Cómo es?
Now it's time for my song. Start music.
Stop music, stop it. నేను ఆపమంది మ్యూజిక్, మీ పని కాదు. కూర్చోండి. నువ్వెక్కడికి? Good mister Varun.
Dance చేసినందుకా sir?
కాదు, ఆ ప్రాజెక్ట్ ఓకే చేసినందుకు.
ఓహో,
Keep it up. కబాలీడా.
ఈయన కొట్టిన దానికన్నా ఆ స్మైలే భయంకరంగా ఉందా.
చలో గైస్, ఈవినింగ్ మీరా బర్త్డే పార్టీ ఉంది, మీరు ఎవరు రావట్లే కదా?
వస్తున్నాం వస్తున్నాం.
బాగైందిరా.
వరుణ్, పల్లవి కూడా వస్తుంది కదా, ప్లీజ్ రా.
నాకేం తెలుసు, ఈ గడ్డ మీద పోయి అక్కడ పట్టుకో.
దివ్య, ఎప్పుడు జ్యూస్ ఏం తాగుతావు? కొంచెం మందు తాగొచ్చు కదా.
ఎప్పుడు మందేం తాగుతావు, ఎలకల మంది ఆచుగా.
చాలు చాలు చాలు, ఎనఫ్.
అక్కడ పార్టీ జరుగుతుంటే ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు వరుణ్?
ఏం లేదు, ఊరికే.
అయినా చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తున్నావు. ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా, అట్లీస్ట్ పల్లవికైనా తెలుసా?
పల్లవియే ప్రాబ్లం. మా ఇద్దరికి సెట్ అవ్వట్లేదు అబ్బా. అలవాట్లు అభిప్రాయాల దగ్గర గొడవలు వస్తున్నాయి. అసలు క్యాజువల్గా మాట్లాడుకొని చాలా రోజులు అయింది. గొడవతోనే డే స్టార్ట్ అవుతుంది, గొడవతోనే డే ఎండ్ అవుతుంది. కాంప్రమైజ్ అవుదామని నేను ఏదన్నా అంటే తను ఏదో అంటాం, నేను కంట్రోల్ తప్పడం, గొడవలు అవుతూనే ఉన్నాయి. తను చిన్నప్పటి నుంచి ఎలా పెరిగిందో అర్థం కావట్లేదు. పెంపకం బట్టే బిహేవియర్ కూడా ఉంటుంది కదా.
Stop it
Pallavi, actually
please. నా పెంపకం గురించి మాట్లాడుతున్నావు, కట్టుకున్న భార్య గురించి ఎవరో థర్డ్ పర్సన్ దగ్గర క్యారెక్టర్ బిహేవియర్ గురించి మాట్లాడుతున్నావు. మరి నీ క్యారెక్టర్ ఏంటి? నీ పెంపకం ఏంటి?
తను పరాయి వ్యక్తి కాదు.
భార్యాభర్తల మధ్య అమ్మా నాన్నలైనా కడుపున పుట్టిన పిల్లలైనా పరాయి వ్యక్తులే. మన పర్సనల్ మ్యాటర్ పబ్లిక్ చేశావు, నువ్వేంటో అక్కడే అర్థమవుతుంది.
పల్లవి, ఇక్కడ సీన్ క్రియేట్ చేయకాపు,
ఓహోహో, నేనేదైనా మాట్లాడితే సీన్ క్రియేట్ చేయడం, ప్రాబ్లం చేయడం. నువ్వంటే మాత్రం ప్రాబ్లం సాల్వ్ చేయడం, తప్పు కాకున్నా తగ్గడం, అవునా?
ఇంకా చాలు,
నేను అదే అంటున్నా. చాలింకా, నీతో ఈ జర్నీ చేయలేను, నేను వెళ్ళాలి.
వెళ్ళు.
ఓ, నాకు డ్రైవింగ్ రాదని తెలిసి కూడా నన్ను వెళ్ళమంటున్నావంటే గో టు హెల్ అనే అర్థం.
అసలు నేనేం మాట్లాడతాను, తనేం మాట్లాడుతుంది, ప్రతి దానికి రాదు.
ప్లీజ్ వరుణ్, ఫస్ట్ తన్నే డ్రాప్ చేసిరా.
రా.
ఓ, మేడం గారి message. Stop stop stop, reply ఇవ్వు.
నీతో ఆర్గ్యూ చేసే ఓపిక లేదు నాకు.
కానీ నా గురించి మాత్రం ఇంకో అమ్మాయికి బ్యాడ్గా అనలైజ్ చేయడానికి రెడ్ బుల్ తాగినంత ఎనర్జీ వస్తుందే.
అసలు నీతో రావటం నాది బుద్ధి తక్కువ.
అయితే ఆపేయ్ బోయ్, తిరిగి వెళ్ళు, తను వెయిట్ చేస్తుంది.
Shut up.
You shut up. Car ఆపు.
ఆపను, ఆపను.
నిన్నే కారు ఆపుతావా లేదా? ఆపకపోతే దూకేస్తా.
అలా సడన్గా దూకితే చస్తావు.
నీకు హ్యాపీయేగా?
పల్లవి, దా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
నేను రాను,
మరి ఎలా వస్తావు?
క్యాబ్లో వస్తా.
ఈ టైంలో క్యాబ్ అంత సేఫ్ కాదు.
నీకన్నా క్యాబ్ డ్రైవరే సేఫ్.
మరి అలాంటప్పుడు అక్కడే చెప్పొచ్చు కదా, నన్ను ఎందుకు రమ్మన్నావు?
హలో, నేను నిన్ను రమ్మనలేదు, నా కార్లో వెళ్తా అన్నా. నువ్వే డ్రైవర్గా వచ్చా. ఇప్పుడు నాకు ఈ డ్రైవర్ నచ్చలేదు, అందుకే క్యాబ్లో వెళ్తా అంటున్నా.
అస్సలు
ఆపండి, ఆపండి రాజా.
మీరా? మీరు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
అసలు యాక్చువల్గా నేను
సార్ చూసారు ఎలా మాట్లాడుతుందో?
వీడే తాగి వాగుతున్నాడు. వీడేదో సెర్లాక్ తినే అమూల్ బేబీ అంట, నేనేదో ఇతన్ని కాల్చుకు తినే కొరువి దయ్యంలా ఉన్నానంట.
ఇది ఒకటి నిజం చెప్పేసి సార్.
ఏంట్రా నిజం?
పిచ్చి పిచ్చిగా మాట్లాడు.
You shut up.
ఏ షటప్.
బాబు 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 ఏంటి బాబు ఇది? నడు రోడ్డు మీద నలుగురు చూసినా పర్లేదు బాబు, కాసేపటికి మర్చిపోతారు. ఇదే ఏ సీసీ కెమెరాలో చూసింది అనుకో బాబు, రేపొద్దున మీరు ఫేస్బుక్లో యూట్యూబుల్లో అప్లోడ్ అవుతారు బాబు, పరువు పోతుంది బాబు. దయచేసి ఇంటికి వెళ్ళండి, రేపొద్దున్నే వస్తాను నేను, మనం మాట్లాడుకుందాం.
అదిగా సార్, అర్థం పర్థం లేకుండా.
రాజా, రాణి ప్లీజ్ నా మాట వినండి రాజా.
శుచి మేడం ఏం చేస్తున్నారు?
ట్రెడ్మిల్ చేస్తూ టీవీ చూస్తున్నాను సార్.
ఓ మల్టీ టాస్కింగ్ అనమాట.
ఖర్జూరం సినిమా సార్.
ఖర్జూరం కాదు కన్జూరింగ్, గ్రిల్లింగ్ కాదు థ్రిల్లింగ్.
వాళ్ళే థ్రిల్లింగ్గా ఉంది సార్. అదేలేండి సార్.
అంత ఇంట్రెస్ట్ ఉందని ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు కదా.
ఆల్రెడీ వెళ్తున్నాను సార్ స్మోకింగ్ ఇంగ్లీష్ క్లాసెస్కి.
స్మోకింగ్ ఇంగ్లీష్ కాదు, స్పోకెన్ ఇంగ్లీష్ అది.
Sir morning morning don't shit sir.
Shit కాదు అది, షౌట్ అది.
నేనన్నది అదే కదా సార్.
పేపర్ అది.
వెళ్ళి తెచ్చుకోండి సార్.
ఈ పని మనిషి నాకే పనులు చెప్తుంది, అదేమో బాత్రూమ్ ఆక్రమించుకుంది. వీళ్ళందరినీ వదిలించుకుంటే కానీ నాకు దరిద్రం పోదు. అర్జెంటుగా లాయర్ని కలవాలి. సార్ మీకు 100 years sir. ఇప్పుడే డోర్ తీసేటప్పుడు అనుకున్నా ఇలా ప్రత్యక్షం అయ్యారు.
నామ్లియా సైతాన్ ఆయా.
కరెక్ట్ సార్, రండి కూర్చోండి కూర్చోండి సార్. ఏంటో చెప్పండి, పొద్దున్నే వచ్చారు.
అదే రాజా, మీ డైవర్స్ గురించి.
త్వరగా ఇప్పించేయండి, వీడితో వేగలేకపోతున్నా.
మాది సేమ్ ఫీలింగ్ కానీ మీరు చెప్పండి.
మీకు విడాకులు ఇవ్వటం కుదరదు రాజా.
ఏ కోర్టుకు సెలవులు ఇచ్చారా?
కాదు రాజా, మీ ఇద్దరు కలిసి ఉంటేనే బాగుంటుందన్న మనసు కనిపిస్తుంది రాజా.
ఆహా, అది జరగదు.
పొద్దున్నే జోకులేసేస్తున్నారు.
జోక్ కాదు రాజా, ఇది నిజం.
99 దగ్గర సచిన్ నర్వస్ ఫీల్ అవుతాడని నాకు తెలుసు. మీకు సేమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది. మీకు బ్రెయిన్ వాష్ చేయాలి, వాష్రూమ్కి వెళ్ళి వచ్చి చేస్తా. ఒక్క నిమిషం.
రాజాగారు, రాజాగారు,
ఆగ సార్, ఆగదు. మీరు చెప్పిన
<sighs> మీరేంటి సార్ నా బాధ అర్థం చేసుకోరా? అదేంటి సార్ అలా డిసప్పాయింట్ చేస్తారు? మిమ్మల్నే కదా మేము నమ్ముకుంది.
అది కాదమ్మా.
ఏ, ఆయన ఎంత చెప్పినా నువ్వెంత గోకినా నేనేం వినను. సార్, మీ ఫోటో పేపర్లో పడింది, కేసు ఏమైనా గెలిచారా?
నీ తలకాయ అక్కడేముందో చదువు.
గోవా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ప్రముఖ హైదరాబాద్ లాయర్ తన భార్య.
ఎక్కడికి వెళ్ళాడు?
I think I'll let Keith French kiss me. What? No way.
What are you two doing?
I think I'll let Keith French kiss me. What? No way.
What are you two doing?
వారిని టీవీలో దయ్యానికి ఇంత ఓవర్ యాక్షన్, ఇంకా నిజంగా వస్తే ఏమైపోతారు? చిల్లి ఫెలోస్.
ఇందాక నామ్ లియా సైతానాయ అన్నాడు.
నిజంగా దయ్యమై వచ్చాడంటావా?
ఎవడికి తెలుసు?
రాజా, నేను ముందే చెప్పా, మీకు అర్థం కాలా. మీరు తప్పించుకోలేరు, నా మాట వినండి ప్లీజ్. నేను చెప్పేది కొద్దిగా వినండి ప్లీజ్.
నా షూ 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 చూపించరా? ఉండు ఉండు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం.
గుడ్ ఐడియా.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, ఇవన్నీ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి, రియల్ లైఫ్లో వర్కౌట్ కావు. నేను మీకు ఎలాంటి హాని చెయ్యను.
అవునా?
నేను మీకు మాత్రమే కనపడతాను.
ఆ బంపర్ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు
ఎందుకంటే దానికో లాక్ ఉంది.
మేమివ్వాలా?
నా నేను చెప్పింది వినాలి.
చెప్పండి.
చెప్పండి?
కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్లో నేను నా భార్య చనిపోయాము. అమ్మ,
ఏమండి అక్కడే ఆగిపోయారేంటండి? రండి.
నేను రావడానికి ట్రై చేస్తున్నాను, కుదరటం లేదు. ఏమైంది?
మీరు లేకుండా నేను ఉండలేనండి, రండి.
అమ్మ, నేను ఉండలేనే, నువ్వు అక్కడే ఉండు. అయ్యో దేవుడా, ఏమిటి పరీక్ష?
ఏమిటి చెప్పు?
ఎవరయ్యా నువ్వు? నా బంగారం బంగారం.
నీ భార్యని లోపలికి పంపింది, నిన్నిక్కడ ఆపింది నేనే.
ఎవరు రాజా మీరు? చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు. మొగుడు పెళ్ళాలు విడదీయటం తప్పు కదా, అది తెలియదా మీకు? ఇంతకీ మీరు ఎవరు సార్?
కొంపతీసి దేవుడు కాదు కదా? ఓ my God, మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. కానీ చిన్న డౌట్ స్వామి, ఈ గెటప్ ఏంటి సూట్లో ఉన్నారు?
అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము. అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం. మాకు బోర్ కొట్టి వదిలేస్తే మీరక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు. కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు.
ఏదో సార్, ఏదో ఒకటి దారి చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్.
నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంట కదా?
సార్, నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ను సార్. చాలా తక్కువ టైంలో 99 విడాకులు ఇప్పించాను సార్. ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉండేవాడిని సార్. గోవా ట్రిప్ నుంచి వెనక్ కానీ వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్.
అదే ఇక్కడ ప్రాబ్లం కూడా. నువ్వు 99 విడాకులు ఇప్పించావు. వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్లే. నువ్వు నీ స్వార్థం కోసం, నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు.
అది నా వృత్తి స్వామి. వర్క్ is worship అంటారు కదా, అది కూడా తెలియదు మీకు.
వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలియదా?
సారీ స్వామి, ఈ ఒక్కసారి క్షమించి లోపలికి పంపించండి.
ఓకే, పంపిస్తా. కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి.
ఏంటి స్వామి?
నువ్వు ఎవరికైతే 100వ విడాకులు ఇప్పిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు.
ఓ my God, ఇది చాలా చిన్న విషయం సార్. విడగొట్టడం అంటే చాలా కష్టం కానీ కలపడమే ఉంది సార్. చిట్టిగా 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 సార్, అలా వెళ్తాను ఇలా వస్తాను, అది మ్యాటరు. కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను జంపైపోతాను.
ఇంపాసిబుల్, అది ఈ జన్మలో జరగదు.
రాజా,
వచ్చే జన్మలో కూడా జరగదు.
అంటే మంచిదే అని కాబట్టే కదా చులకనగా చూస్తున్నారు. ఎవరు చిట్టికేస్తున్నారు? దేవుడా!
చిటికలో పనని చిటికేసి మరీ చెప్పావుగా, ఏమైంది ఇప్పుడు?
మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు. కావాలంటే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి మ్యాటర్ ఈరోజే ఫినిష్ చేస్తాను దేవుడా.
తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడు, తెలుసా సామెత?
మరి నువ్వేం తెలుస్తున్నావు?
Wait and see.
Okay
Shri గురుభ్యో నమః. గువ్వల స్వరూప్ చచ్చిపోయి ఎక్కడున్నాడు? ఇక్కడ లేడు, అదే సంతోషం.
ఈ లాయర్ చచ్చి చచ్చాడు. ఇప్పుడు ఏ లాయర్ని పట్టుకోవాలి?
రాజా, నా గురించి ఏమైనా ఆలోచించావా?
ఇక్కడ కూడా వదలరా సార్?
సారీ రాజా, ఫ్లష్ కొట్టడం మర్చిపోయావు రాజా.
ఇటు I'm feeling hungry.
పబ్బ పిత్రాంగి, ఇదిగోండి కొత్తిమీర పిత్రాంగి.
ఏంటిది? కొత్తిమీర పెత్రాంగి.
స్టైల్గా ఉంటుందని నేనే పెట్టా.
ఉప్పేది?
వెయ్యాలి మేడం.
కారం.